రాఖీ కట్టడానికి మా సిస్టర్ బావగారు అయితే
సౌండ్ గట్టిగా ఉండాల.
అవును, వీడు భయంకరంగా పెడతాడు.
వచ్చినారనమాట. హాయ్ చెప్పండి.
హాయ్.
మా బావగారు అయితే ప్రొద్దుటూరులో అందరికీ తెలుసు, ఎందుకంటే వాళ్ళ స్వీట్ షాప్ కాబట్టి.
వీడు క్యారో నడుస్తాడమ్మా, గట్టిగా నడుస్తాడు.
మా సిస్టర్, మా కోడలు మాత్రం రాలేదనమాట, ఎందుకంటే కొంచెం ఎండగా ఉంది కాబట్టి.
చాలా గట్టిగా
మా బావగారు మా సిస్టర్ మాత్రమే వచ్చినారు రాఖీ కట్టడానికి.
ఇద్దరు ఒకటే ఏజ్ కదా, ఎందుకు
రా రా, ఏం కాదు అన్న భార్య ఏం కాదు, రా.
వద్దులే, నేను ఆశీర్వదిస్తున్నాను.
ఇద్దరంటే బాగుండాలి. రా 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 వదిన, తీసుకో.
ఏమొద్దులే.
చాలా హ్యాపీ, ఎందుకంటే చాలా జోగిలుగా ఉంటారనమాట. చల్లగా ఉండమ్మా, హ్యాపీగా ఉండాలి, నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో పిల్ల బాబుతో సంతోషంగా ఉండాలి. మాకైతే హ్యాపీ, ఎందుకంటే ఇట్లా మాకు ఇంటి నిండా మంది ఉండాలి, అందరితో కలిసిపోయి ఉండాలని మాకు ఫస్ట్ నుంచి కూడా అనమాట. ఇస్తునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం. మేము జోక్ జోక్గా మాట్లాడుకుంటాం అనమాట, ఎందుకంటే అక్కతో చాలా క్లోజ్ ఉంటాం మేము, అందుకోసం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చిన్న హాయ్ చెప్పు చిన్న. అందరికైతే రాఖీ పండుగ శుభాకాంక్షలు అనమాట. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలన్నమాట. పాప బాబు మాత్రం బజ్జున్నారు ఇక్కడ.
పాప లేచింది బొజ్జోలే.
పాప లేచిందా? మాకు అక్క అయితే రాఖీ కట్టడానికి వచ్చింది. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు రాఖీ కట్టడానికి అయితే ఖచ్చితంగా వస్తారు. ఈ సంవత్సరం ఎవరు వస్తారా రారా అని అనుకుని కొంచెం అయితే దిగాలుగా అవుతున్నాము. అట్లా లేకుండా అమ్మాయి అక్క అయితే వచ్చిందనమాట. రాఖీలు కూడా తీసుకొని వచ్చింది. ఇక లేట్ చేయకుండానైతే మనం రాఖీ పండగ సెలబ్రేషన్ అయితే మొదలు పెట్టేద్దాం. అందరం ఒకటే కదా. దా చిన్న కూర్చో. అబ్బా చాలా హ్యాపీ, ఎందుకంటే ఈసారి ఎవరు రాఖీ కడతారా ఎవరు రాఖీ కడతారా అని ఉండే, వాళ్ళు రాఖీ కట్టడానికి రాలేదు, వీళ్ళు రాఖీ కట్టడానికి రాలేదు అని బాధపడద్దని అనింది. అదే విధంగా అయితే రాఖీ కడతారు.
ఫస్ట్ అమ్మాయి అక్క వచ్చింది రాఖీ కట్టనికి అందరికన్నా ఫస్ట్.
అదే
ముందు పెద్దన్న కడదాం.
కట్టుమా.
పెద్దన్నకు
పెద్దన్న కట్టాలా ముందు?
ఈ సకాలం రాదు. చెప్పు.
తిప్ప ఏమి మొత్తం చేద్దాం కట్టు అన్నట్టుగా. స్వీట్ తినిపియద్దు
మళ్ళీ తినిపించదు దానికి.
అంతే అంటవా? తిప్పు అనుమా.
చెప్పు.
ఇక్కడ ఏంది అలా మీరే అంటున్నారు. అప్పుడంటే ఆయన అనాల.
నాకు తెలియదు కాబట్టి.
లత రాబ్బా, పాపని తీసుకొని రా ఇక్కడికి వచ్చి కూర్చో.
నిద్రపోతుంది.
పండుకుంటుందా?
పడున్నా.
పట్టునా, తినండి తొందరగా, నేను పనికి పోవాలి అన్నట్టు చేస్తుంది.
చాలా సంతోషం అమ్మా.
నేను ఈ రోజు మీ అందరికీ ఒక మంచి విషయం చెప్పబోతున్నాను. అది అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నాను. అదేంటంటే డార్క్ స్పాట్స్. ఇది సాధారణమైన సమస్య, కానీ ఇది మనల్ని బాగా ఇబ్బంది పడుతుంది. మొటిమలు, మచ్చలు, అధిక సూర్యరశ్మి లేదా హార్మోన్ల మార్పుల వల్ల ఇవి సంభవిస్తాయి. ఈ డార్క్ స్పాట్స్ కి సమర్థవంతమైన ఉత్పత్తులతో చికిత్స చేయడం చాలా ముఖ్యం.
వీటన్నిటికీ నేను చెక్ పెట్టడానికి Himalaya dark spot clearing turmeric face serum వాడుతున్నాను.
ఇది best of nature and science. ఎందుకంటే ఈ సిరం పసుపుతో 100% ఆర్గానిక్ సోర్స్ తో తయారు చేయబడింది. ఇందులో ఇంకా 10% గ్లైకాలిక్ యాసిడ్, ఇందులో ఇంకా 2% నియాసినమైడ్ ఉంది. డార్క్ స్పాట్స్ ని నేచురల్ గా రిమూవ్ చేయడానికి ఇది మీకు బెస్ట్ ఫ్రెండ్ గా యూజ్ అవుతుంది. రేడియంట్ స్కిన్ ఇవ్వడం కోసం ఈ సిరం లో ఉండే లైట్ వెయిట్ ఫార్ములా మీ స్కిన్ లోకి క్విక్ గా అబ్జర్వ్ అయిపోతుంది.
ఈ సిరంలోని 100 టైమ్స్ టర్మరిక్ ఎక్స్ట్రాక్ట్ తో పాటు
స్కిన్ లోని డల్నెస్ ని రెడ్యూస్ అవ్వడంతో పాటు స్కిన్ రేడియస్ గా కూడా బూస్ట్ అవుతుంది.
ఈ సిరం స్వరస కోల్డ్ ప్రెస్ ఎక్స్ట్రాక్షన్ తో తయారు అవ్వడం వల్ల పసుపు యాక్టివిటీస్ అన్ని కూడా వాటి ఫుల్ పొటాన్షియల్స్ అన్ని కూడా రిటర్న్ అవుతాయి. సో డార్క్ స్పాట్స్ అన్ని రిజబుల్ గా రెడ్యూస్ అవుతాయి. జస్ట్ ఈ సిరం 2 లేదా 3 డ్రాప్స్ తీసుకోవాలి. ఫేస్ అండ్ నెక్ పైన డైలీ 2 టైమ్స్ అప్లై చేసుకోవాలి. అది కూడా అబౌట్ సర్క్యులర్ మోషన్ లో. సిరం మొత్తం ఫేస్ కి అబ్జర్వ్ అయ్యే వరకు మసాజ్ చేసుకోవాలి.
ఈ సిరం యూజ్ చేసినప్పటి నుంచి నా స్కిన్ కాంప్లెక్షన్ ఎన్హాన్స్ అయ్యింది. స్కిన్ అంతా క్లియర్ గా అయ్యి ఈవెన్ టోన్ గా కనిపిస్తుంది. ఈ product Amazon, Nykaa, Flipkart and Himalaya వెబ్సైట్లలో అవైలబుల్ గా ఉంది. ఈ రోజే ఈ ప్రోడక్ట్ ని చెక్అవుట్ చేస్తే 30% డిస్కౌంట్ కూడా ఉంది. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, వెళ్ళండి కొనండి.
తినిపియండి, మీరు తినిపిండి.
తినిపించాలా?
నాకు ఒక్కడే వచ్చింది,
ఒక్కదావలే.
షుగర్ ఏమన్నా ఉందా అక్క? షుగర్ ఏమన్నా ఉందా అక్క?
నాకేం లేదు.
షుగర్ బీపీలు అట్లాంటివి ఏం లేవులే.
ఓయమ్మా
లత, ఆడపడుచుగా నువ్వు చేయాల్సిన నువ్వు చేయి, అంతే కదా. ఎవరి పద్ధతులలో వాళ్ళే.
ఇట్లా అత్యంత
బెయ్
నేను నీకు ఎట్ట పెడతా? నేను నీ కాళ్ళకు దండ పెట్టుకోవాలా పెద్దోడిని.
నీ కాళ్ళ దండం పెట్టుకుండాలి.
వేయాలనా?
ఇద్దరు పోయొచ్చు.
బెయ్ వానికే బెయ్.
నువ్వు ఫస్ట్ నువ్వు లేయి చెప్తా, ఫస్ట్ నువ్వు లేయి చెప్తా.
నువ్వు లేచినా
వచ్చింది తెలుసుకున్నా, వచ్చింది తెలుసుకున్నా.
అత్యంతలు అత్యంతలు అన్నీ మేమే చెప్పాలి మా అన్నకు.
కదా మా వాడిచ్చాడు, మా వాడిచ్చాడు, మా తమ్ముడు ఇస్తాడు మా.
పిల్ల పాపలతో చల్లగా ఉండమ్మా, ఆశీర్వదించండి.
తీసింలే.
లే ఇంక నువ్వు లే,
నువ్వు నాకు దండ పెట్టు చెప్తా, నువ్వు నాకు దండ పెట్టు చెప్తా.
అమ్మా ఇదేంది ప్రాసెస్ అంతా ఇట్టుంది?
అంతే, నేను చిన్నదే కాదు.
నువ్వు చిన్నవాడు
నువ్వు చిన్నోనివి కదా.
చిన్నని కాబట్టి అక్క
నాయనా, వచ్చినాక నాయనా పిల్ల చదవతావు.
10 మంది పిల్లలతో చల్లగా ఉండాలి, అంతేనా?
10 మంది పిల్లలతో చల్లగడ మా కెట్టికాడికి. అమ్మో అమ్మో అమ్మో.
చాలా హార్ట్ఫుల్ పర్సన్ అనమాట. చాలా హ్యాపీగా ఉంది మాకైతే. లతమ్మ, నీ ప్రాసెస్ అంతా నువ్వు మొదలు పెట్టాలబ్బా. మాకైతే రాఖీ కట్టింది అక్క, చాలా హ్యాపీ. అమ్మాయి అక్క చూడండి ఎంత సీరియస్గా చూస్తుందా.
పాయసం చేసినాం అనమాట.
పాయసం స్వీట్
అంతే కదక్క, ఇంటి ఆడపిల్లకు పెట్టకపోతే ఎట్లుంటుంది? మర్యాద మాత్రం ఖచ్చితంగా గట్టిగా చేయాలి కదా.
చేయాలి చేయాలి.
నేనేమనుకోను నాయన, చక్కెర పక్క ఉంటుంది.
చక్కెర మేము కొంచెం ఇప్పుడు మనం స్వీట్ తినలేక అందులో స్వీట్ తినని తక్కువ వేస్తాడు.
తక్కువ కనిపిస్తుంది.
ఇప్పుడు మనం స్వీట్ ఏం చేస్తాడు?
ఇప్పుడు మనం ఇది తినిలే.
నిండా కప్పుకొని చూస్తాను ఇట్ట.
చలి పెడుతుంది, ఎందుకంటే ఏసీ ఆన్లోనే పెట్టామన్నమాట. ఎందుకంటే టెంపరేచర్ ఎక్కువ ఉంది ఈరోజు ప్రొద్దుటూరులో. మనము మన బాధ్యత అయితే అక్క బాధ్యత, చెల్లె బాధ్యత ఏంటి, మనకు రాఖీలు కట్టాలి ఖచ్చితంగా, వాళ్ళు రాఖీలు కట్టాలి. మన బాధ్యత మనం నిర్వహించాలి కాబట్టి మా బాధ్యత అయితే మేము నిర్వహిస్తున్నాం అనమాట.
రాఖీ కట్టినందుకు అక్కకు చెల్లెకు కానుక ఇయ్యాలి కదా.
మనకున్నంతలో అనమాట. మరీ వాళ్ళేమో
డబ్బులు
కోతాశాలు పెట్టుకునే వాళ్ళు కాదు కాబట్టి. దాబా అక్క లేక బొట్టు పెట్టు, బొట్టు ఉందిలే,
మళ్ళీ చేద్దాము.
నువ్వు బొట్టు పెట్టు, మేము గుడ్డలు పెడతాం.
అబ్బా
మాకైతే హ్యాపీ, ఎందుకంటే ఇట్లా మాకు ఇంటి నిండా మంది ఉండాలి, అందరితో కలిసిపోయి ఉండాలని మాకు ఫస్ట్ నుంచి కూడా అనమాట. పెట్టు చిన్నయ్య.
తెలియదు పాప.
అంతేలే.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. మేము జోక్ జోక్గా మాట్లాడుకుంటాం అనమాట, ఎందుకంటే అక్కతో చాలా క్లోజ్ ఉంటాం మేము, అందుకోసం అనమాట.
మనం ఏం వ్రతం చేసుకుంటున్నామా?
మాకైతే చాలా హ్యాపీగా ఉంది అనమాట.
ఇదో దీంట్లో పెట్టుకోమా, దీంట్లో పెట్టుకో. నైనా చిన్నోడు, అత్త రాఖీ కట్టింది నైనా.
లేనైనా లేనైనా నీకు కడతా అల్లుడా,
అల్లుడికి ఎవరైనా రాఖీ కడతారా?
కడతా వెరైటీగా.
మా అమ్మాయి అక్క అయితే మాకైతే చాలా బాగా ఏమంటారంటే ఫ్యామిలీ మెంబర్లతో ఎట్లుంటారో అట్లుంటుంది అనమాట.
అబ్బా
మాకు ఇట్లాంటి అక్కని ఎందుకు ఇవ్వలేదని మేము చాలా అనుకుంటా ఉంటాం, ఎందుకంటే చాలా జోగియల్గా మాట్లాడుతూ ఉంటుంది.
తమ్ముడు అన్న
అదనమాట. బ్లడ్ రిలేషన్ ఉండాల్సిన అవసరం లేదు అని చాలా బాగా మాట్లాడుతూ ఉంటుంది.
ఇదా మా అల్లుడు, మా కోళ్ళి,
నాకు అల్లుడు కోడలు అట్లా చాలా బాగా మాట్లాడుతుంటారు. నువ్వు కూడా రా బా, ఫ్యామిలీ అంటే అందరు వచ్చేయాలన్నమాట.
మా తమ్ముని భార్య,
మా బంగారం అని తీసుకొచ్చానా, బంగారం అని తీసుకొస్తే ఫుల్ఫిల్ అయిపోతుంది అనమాట.
అన్నా తీసుకొచ్చుకోపోంగా ఆడికి, కెమెరా ఫుల్ అవుతుంది.
ఫ్యామిలీ
మా కోడలేమో అంగట్లో ఉందన్నమాట.
అంగట్లో ఉంది.
వస్తాదిలే రాత్రి.
ముగ్గులోకి వచ్చారు.
వస్తుంది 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 వస్తుంది. మా బంగారమ్మ బజ్జిందనమాట.
ఇద్దరు ముగ్గురు,
ఇద్దరు నిద్రమబ్బులు ఉండారు.
మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అక్క వచ్చి మాకు రాఖీ కట్టడం అయితే ఇది ఒక పెద్ద సెలబ్రేషన్ కంటే ఎక్కువనే. ఎందుకనంటే మేము ప్రతి ఒక్కటి కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము, ఉన్నంతలోనే సెలబ్రేట్ చేసుకుంటాము అదన్నమాట. లతమ్మ దగ్గరికి పోదామని ట్రై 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 చేస్తుంది, రాదంట, కోపంగా ఉందా, నిద్రమబ్బులో ఉందన్నమాట.
ఇద్దరు ముగ్గులో ఉంది. రావు రావా దా దా.
అయ్యా సిగ్గుపడుతుంది మా అమ్మ. ఇది మా రాఖీ పండుగ స్పెషల్ సెలబ్రేషన్ వీడియో అయితే చాలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. ఇంత సింపుల్గా మాత్రం ఇంతవరకు ఎవరు చేసి ఉండరు, చేయలేరు కూడా. ఏదైనా సంథింగ్ స్పెషల్గా చేయమంటే మాత్రం మనమే అనమాట, మన lachakka tv వాళ్ళే అనమాట.
మీ అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు.
మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఆయన నోరు తెరుచుకుంటారు, నోట్లో వెనకాల పడినాయిలే.
బంగారమ్మా, అగో మా అమ్మ bye చెప్తుంది.
Bye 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 bye
చెప్పమ్మా బాయ్ చెప్పు, బాయ్ చెప్పమ్మా.
bye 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 bye.
నిజమా దా దామా దాయ్
అమ్మా
ఏం అట్ట చూస్తున్నావు?
దాయ్ దాయ్ తల్లి దాయ్ తల్లి.
వంగి చూస్తున్నావు కిందికి.
ఈసారి ఎవరు రాఖీ కట్టరని అనుకున్నాము, కాకపోతే అమ్మాయి అక్క రావడం అయితే మాకైతే చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది అన్నమాట.
ఏంది ఈడు ఇటు చూస్తున్నాడు? కాదు, ఏమి నవ్వుతాను నీకు?
మనకు నవ్వుతాడా?
ఇట్ట వంగి పడి నవ్వుతున్నాడు.
అంతే.
చూడు ఏం చూస్తున్నాడు.
రాఖీ కట్టడానికి వచ్చింది అత్త అని చూస్తున్నాడు. పట్టీలు చూడక ఎప్పుడు కానీ జారిపోతానే ఉంటాయి బంగారాజుకి.
లబ్బర్ వేయాలా దీనికి?
ఈరోజు మళ్ళీ గట్టిగా కట్టినాడు.
ఎంత గట్టి కట్టినా మళ్ళీ ఊడిపోయింది.
నేను లబ్బర్ వేస్తాలే.
రాఖీ కట్టడానికి మా సిస్టర్ బావగారు అయితే
పావులు గట్టిగా ఉండాల.
పావులు వీడు భయంకరంగా పెడతాడు,
వచ్చినారనమాట. హాయ్ చెప్పండి.
హాయ్.
మా బావగారు అయితే ప్రొద్దుటూరులో అందరికీ తెలుసు, ఎందుకంటే వాళ్ళ స్వీట్ షాప్ కాబట్టి.
వీడు క్యార కడతాడు మా గట్టిగా కడతాడు.
మా సిస్టర్, మా కోడలు మాత్రం రాలేదనమాట, ఎందుకంటే కొంచెం ఎండగా ఉంది కాబట్టి.
చాలా గట్టిగా
మా బావగారు మా సిస్టర్ మాత్రమే వచ్చినారు రాఖీ కట్టడానికి. నేను కెమెరా కొంచెం సర్దలేదనమాట, కొంచెం కంగారు కంగారుగా ఉంది.
నేను తీయాలనుకునే తీయాలనుకునే కాదు, కట్ చేసే చాలు.
అంత గట్టి చేస్తాను. రాలేబ్బా, రాలే ఇటు రా, ఫుల్ఫిల్ ఉంటుంది, బాగుంటుంది ఫ్యామిలీ అంతా.
ఉందిలే.
మా బావకైతే ఫోన్ వచ్చింది కాబట్టి బయట ఫోన్ మాట్లాడుతున్నాడు. చాలా హ్యాపీ, చాలా సంతోషం. ఈ ఇయర్ ఇంకా బాగా ఉందన్నమాట మాకు.
నిన్న నుంచి బాధపడుతున్నారు వదిన, ఎవరు రారంటే.
అవునా?
ఎవరు వస్తారో ఎవరు రారో అని మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేనైతే ఇంక లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నానా.
పొద్దున్నే అన్ఎక్స్పెక్టెడ్ మీ ఫోను.
మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏమి ఏందా
ఇటు సైడ్ ఇల్లు లేవునా
ఏమ్మా ఇటు సైడ్ లేవు, ఇటు సైడ్ లేవు, ఉన్నాయా?
నేను చేరడానికి? నిజంగానే కామెడీ కాదు.
ఆ పక్కన ఉన్నాయి, కొత్త ఇల్లులు ఉన్నాయి.
కొత్త ఇల్లులు ఉన్నాయి ఆ పక్క ఎదురుగా.
నేనెందుకు
తీసుకో, ఏం కాదులే, పట్టుకో, తీసుకో, ఇటురా.
వద్దులే, ఇద్దరు ఒకటే ఏజ్ కదా, ఎందుకు
ఆశీర్వదించడానికా?
రా రా, ఏం
ఆశీర్వాదం?
వద్దులే వద్దులే, నేను ఆశీర్వదిస్తాను.
కాదు, అన్న భార్య ఏం కాదు, రా. ఇద్దరంటే బాగుంటారులే, రా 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 వదినే, తీసుకో.
ఏం వద్దులే.
చాలా హ్యాపీ, ఎందుకంటే చాలా జోగిలుగా ఉంటారనమాట. చల్లగా ఉండమ్మా, హ్యాపీగా ఉండాలి, నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి.
I make
దా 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 దా.
పోనైనా ఆయన కాడికి
చూడు నాయనా, అత్త ఏం చేస్తుందో చూడు నాయనా. అత్త రాఖీ కట్టింది అయ్యా. పాప మాత్రం బజ్జింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా సిస్టర్ నాకు కట్టింది,
వాళ్ళ సిస్టర్ కట్టడానికి వస్తుంది బండి కదా.
వాళ్ళ సిస్టర్ కడతారు.
ఉపేంద్ర అది కేజీ కేక్ అందుకే కలర్.
ఉండేది.
మేము పట్టుకుంటాం బా,
ఏమి?
ఎందుకంటే లత కూడా చాలా ఫీల్ అవుతుంది ఎవరు రాలేదని. నేను ముందే చెప్పినాను అనమాట, మా సిస్టర్ వస్తుంది కాబట్టి మా బావగారు కూడా వస్తారు కదా, బావ కట్టు అని చెప్పినాను నేను.
మా బావగాని ఈసారి ఇంకా ఎవరు కట్టలేని ఇందాకే అన్నాడు.
ఇది
స్పెషల్ ఏంటంటే వాళ్ళు తీసుకొచ్చిన స్వీట్ వాళ్ళకే తినిపిస్తుంది లత.
కాదులే, అది వేరే స్వీట్ తీసుకోయే
వద్దులే, తీస్తానా?
తీసుకో తీసుకో తీసుకో.
డబ్బులు.
వద్దులే వదినా.
వద్దు మా, వద్దు, డబ్బులు వద్దు అమ్మా,
అట్లా వద్దనకూడదు గాజులకి, చీరతో పాటి గాజులకి అది ఊరికి అట్లా వద్దనద్దు. నా
అంటే
డబ్బులు వద్దు మాకు.
నువ్వు గమ్ముగుండు.
డబ్బులు
గాజులుకునా
గాజులకి
నువ్వు గాజులు తెచ్చింటే తీసుకునేదాన్ని నేను, డబ్బులు అయితే నేను తీసుకోను.
ఏం గాజులు వదినాడా?
డబ్బులు అయితే వద్దు.
సైజ్ తెలియదు కదా మనకి, సైజు తెలియదు కదా, తెలిస్తే తీసుకొని వస్తుంది.
గాజులు తీసుకుంటాం నెక్స్ట్, డబ్బులు అయితే వద్దు మాకు.
సర్లే, సాయంత్రం మళ్ళీ వద్దాంలే, అంతే కదా.
మళ్ళీ వచ్చినప్పుడు గాజులు మాకు.
మళ్ళీ వచ్చేసి
నైనా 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 ఎగరొద్దు నైనా, ఎగరొద్దు.
ఒకటి చాలే.
ఏమి చెరొకటి అంతే.
ఇద్దరు కట్టినారు కాబట్టి ఇద్దరు ఇవ్వాలి కదా.
ఇద్దరం ఇద్దాంలే, ఏమి
ఒక్కటే కావాలంట, ఎందుకు ఒకటి?
ఎందుకు ఇద్దరు ఒకటే మీరు?
వదిలే పట్టుకున్నాను
నీళ్ళమ్మా, ఏం కాదు.
మా చెల్లికి మేము ఇస్తున్నాం.
అయిపోతుంది.
మాకైతే హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మా బావకి ఎక్కువ సిగ్గు కాబట్టి పక్క దూరం దూరం పోతూ ఉంటాడు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ రాఖీ పండుగ మాత్రం లైఫ్లో మర్చిపోలేము అనమాట. నేను ఇక ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. మరి ఉంటాం, బాయ్ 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 బాయ్. మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
Bye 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 చెప్పు నైనా, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్.
బాయ్ బాయ్ చెప్పు. అమ్మో నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది.
మళ్ళీ ఇద్దరు
బాల్ తీసుకొచ్చాను.
ఉపేంద్ర ఎట్నేది కాడు బాబు పిల్లప్పుడు మా చిన్న తమ్ముడు. ఆహా, అమ్మ ఎత్తింది ఏమో. తొందరగా వస్తే మేము ఊరికి పోవాలా. నీకొకటే నా అన్నలు ఉండేది, నాకు తమ్ముడు ఉన్నాడు, నేను పోవాలంటుంది.
ఇంటికాడ పోయి చెప్దాం, అజ్జు స్వీట్ కావాలంట.
ఏమ్మా స్వీట్?
నేను పండు పుచ్చిపోయింది, అది నయం అనుకో, చాలా నొప్పి తీసాను.
కొంచెం కొంచెం.
సేమియా వరకే తినుమా, కొబ్బరి వద్దు.
దాంతో నాకు ఆపేయలేదు. తిన్న స్వీట్ ఎక్కువ తిన్నాను మంచిగానే, అందుకే ఎక్కువ తీసుకోను.
స్వీట్ లేదు మా దాంట్లో. చూడుమా, అది సరిపోతుంది. ఒకరికొకరు తినిపించుకోండి.
వద్దులే
మా
వద్దులే
మేము పెళ్ళికి రాలేదు కాబట్టి.
మేము కూడా రాలేదు, మేము కూడా చూసాం.
నేనైతే అంత పెళ్ళి చూసిన యూట్యూబ్లోనే, బైక్ రైడ్స్ అన్ని.